నేను మీకు నచ్చానా?
మీరు నాకు చాలా బాగా నచ్చారు.
వావ్, మీరు ఎంత మెల్లిగా మాట్లాడుతున్నారు. మీ వాయిస్ ఎంత సాఫ్ట్ అండ్ స్వీట్గా ఉంది.
నా గొంతే అంత, నా గొంతే అంత. నాకు మెల్లగా మాట్లాడడం చేత కాదు. అయినా నా గొంతుతో అంత ప్రాబ్లం అయితే పెళ్ళెందుకు చేసుకున్నావు? నా గొంతే ప్రాబ్లం అయితే ఇంట్లో వచ్చినాడు.
దేవుణ్ణి ఏ వరం కోరుకున్నావమ్మా?
మళ్ళీ జన్మంటూ ఉంటే జీవితాంతం అమ్మా నాన్నలతో కలిసి ఉంటే అదృష్టాన్ని ప్రసాదించమని.
చుట్కీ ఇలా రాయాలి, ఓకేనా? ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడుగు, మళ్ళీ చెప్తాను.
అమ్మా నాకు అర్థం కాలే, ప్లీజ్ అమ్మ మళ్ళీ చెప్పవా?
ఇందాక చెప్తుంటే గాడిదలు కాస్తున్నావు, వినకుండా మళ్ళీ చెప్పమంటున్నావు.
ఎరా, స్కూల్ నుంచి మధ్యలోనే వచ్చేసావంట?
స్కూల్కి వెళ్ళడం వేస్ట్, టీచర్కి ఏమీ రాదు.
టీచర్లకి ఏమి రాదని నువ్వే డిసైడ్ చేసావా?
అవును డాడీ, మొన్నేమో రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ కొడుకున్నాడు, నిన్నేమో సోనియా గాంధీ మొగుడు అన్నాడు, ఈ రోజు ప్రియాంక గాంధీ ఫాదర్ అన్నాడు. అందుకే చిరాకు వచ్చి వచ్చేసా.
నాకు వచ్చిన మూడే వంటలు.
ఏంటవి?
Veg Maggi, egg Maggi, chicken Maggi.
ఏంటే వంటలా?
ఏం బాబీ, మీ చుట్టాలు వస్తారన్నావు, చూస్తేనేమో ఊరంతా దిగబడింది.
వాళ్ళందరూ మా చాలా క్లోజ్ రిలేటివ్స్ రా.
సర్లే కానీ డిన్నర్కి ఏం కుక్ చేయాలని అడుగుతాను. జస్ట్ అన్నమును చికెన్ కర్రీ అని మాత్రమే చెప్పాలి, ఓకేనా?
కానీ వాళ్ళకి నైట్ చపాతీ తినడం అలవాటు.
నాకు చపాతీ చేయడం వచ్చా? మరి చెప్పింది విను, నోరు మూసుకొని. ఏం చెప్తావు?
Chicken rice.
పో పో పో, నేను అడుగుతాను ఇప్పుడు, అదే చెప్పాలి, ఓకేనా?
ఓకే.
బాబీ, డిన్నర్కి ఏం కుక్ చేయాలి?
రైస్ చికెన్ కర్రీ చేయరా.
ఏందే ఇంకా రెడీగాలే?
అవుతుంది.
నేను వస్తున్నా, నువ్వు రివైజ్ చేసుకున్నావా?
ఎంత యాటిట్యూడ్ ఏంట్రా నీకు? ఎంత హ్యాపీగా వచ్చానో తెలుసా?
బాబీ, మార్నింగ్ ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్తా అన్నావు కదా, టైం అవుతుంది, లే, మళ్ళీ ఫ్లైట్ మిస్ అవుతావు. లే బాబీ, లే, మీ ఫ్రెండ్స్ అందరు రెడీ అయ్యారంట. బాబీ, మళ్ళీ నన్ను లేపలేదంటావు. బాబీ లే, బాబీ లే.
భయమో చెప్పేదేనా?
భయమేస్తుంది.
నీళ్ళంటే భయమా లేకపోతే నాన్నంటే భయమా?
నానంటే భయం.
అమ్మాయిలు అబ్బాయిలు ఫోన్లో పెట్టుకుంటారే, అదేదో పింక్ కలర్ లో ఉంటది, గుండె షేప్ లో, అది పంపిద్దాం అనుకున్నా. నాకు నువ్వంటే ఇష్టం, బాగా ఇష్టం, లవ్ అనుకో.
అమ్మాయిల్ని దూరం నుంచి చూస్తే పువ్వుల్లా ఉంటారంట, దగ్గరికి వెళ్తే ముళ్ళై గుచ్చేస్తారంట.
అయితే నన్ను వదిలే.
అదే కదా, నీతో కలిసి ఉండలేను, నువ్వు లేకుండా అస్సలు ఉండలేను.
దీనికేం తక్కువ లేదు.
Hi గాయ్స్, we are ఆల్మోస్ట్ happily married for 2 years now.
2 ఇయర్సా? పెళ్ళ ఎన్ని సంవత్సరాలు అయిందో కూడా మర్చిపోయావా? 8 ఇయర్స్ బాబీ.
నానా, I said happily married for 2 years. Happy.
ఏంటి నాకు వంట చేయడం వచ్చాను అడగబోతున్నావా?
కాదు, నేనంటే నీకెందుకంత పిచ్చి?
నిజంగానే నాకు తెలియడం లేదు కావ్య, నువ్వే నా కళ్ళల్లో వెతికి చెప్పాలి నువ్వంటే నాకెందుకు ఇంత పిచ్చో.
బాబీ, నా రిపోర్ట్స్ వచ్చాయి.
ఏమొచ్చింది?
బీపీ షుగర్ నార్మల్ వచ్చాయి.
అయినా నీకెందుకు వస్తాయి? నిన్ను చేసుకున్న నాకు కదా వస్తాయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇలా ఒకటికి 10 సార్లు తిరిగితే జాలిపడి ప్రేమిస్తాననుకుంటున్నారేమో. మీరెన్నేళ్లు నా వెనుక పాదయాత్ర చేసినా మీ చెప్పులు అరగటమే కానీ నా మనసు కరగదు.
ప్లాన్ చేస్తే ప్రేమ పుట్టదు. మనం నిజంగా కలవాల్సిన టైం వస్తే దాన్ని ఎవరూ ఆపలేరు. ఇన్ఫాక్ట్ నేచర్ మొత్తం కలిసి మనం కలవడానికి హెల్ప్ చేస్తుంది. ఈ గాలి, ఆ ఆకాశం, ఈ చెట్లు, ఆ కుక్క పిల్ల, అన్నీ.
నువ్వు నా నంబర్ బ్లాక్లో ఎందుకు వేసినావు?
లోకే నువ్వు నన్ను కర్రోడా కర్రోడా అంటున్నావు.
బ్లాక్లో వేసినంత మాత్రమే తెలియనావా?
ఎందుకమ్మా నన్ను నల్లగా కన్నావు?
తెల్లగా ఉంటే మాసిపోతావనయ్యా, నల్లగా కన్నా.
ప్రేమ అనేది చిగురాకులాగా దానంతట అదే పుట్టాలి. బలవంతం చేస్తే చిగురాకు కాదు, చిరాకు పుడుతుంది. హలో హలో, మిమ్మల్ని, మీకు చౌడా గోల్కొండ బండ.
ఏంట్రా ఆ అమ్మాయి నిన్నేమని?
ఏమోరా, నాకేం వినపడలేదు, వినదలుచుకోలేదు.
నన్ను నీ నుండి ఎలా కాపాడుకున్నానో ఈ కంపెనీని కూడా అలాగే కాపాడతా. 30th day నా లైఫ్లోంచి, ఈ కంపెనీలోంచి నువ్వు పర్మనెంట్గా అవుట్.
మేడం, చాలా సేపటి నుంచి చూస్తున్నా, అన్ని ఏరియాస్ కవర్ అయ్యే బస్సులు అన్నీ పోయినాయి, ఏ బస్ ఎక్కట్లేదు ఎందుకు మీరు?
అంటే అన్ని బస్సెస్ వస్తున్నాయి కానీ నా డ్రెస్కి మ్యాచ్ అయ్యే బస్ రావట్లేదు. ఒకవేళ నా డ్రెస్కి మ్యాచ్ అయ్యే బస్ వస్తే ఎక్కి వెళ్ళిపోతాను.
అది అవదమ్మా.